విశాఖలో భూ కబ్జాదారులు రెచ్చిపోతున్నారు. శివారు ప్రాంతాలైన దారపాలెం, ఆరిలోవ, కృష్ణాపురం తదితర ప్రాంతాల్లో వీరి ఆగడాలకి అంతు పొంతు లేకుండా పోతుంది. కోట్లాది రూపాయల విలువైన భూములను కబ్జా చేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో భూ యజమానులపై భౌతిక దాడులకు కూడా తెగబడుతున్నారు. ఇంత జరుగుతున్నా పోలీస్, రెవెన్యూ వారి చర్యలు శూన్యంగా కనిపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో ఈ నాలుగు రోజుల వ్యవధిలో దారపాలెం ఏరియాలో సుమారు రెండు వందల డెబ్బై గజాల భూమిని ఆక్రమించేందుకు విశ్వ ప్రయత్నం చేశారు. వారి విధ్వంసం దారపాలెంలో శుక్రవారం రాత్రి రౌడీ మోకలు సాగించిన విధ్వంసం చూడండి. ఎంతంత రాళ్లు దీంట్లో వేసి రిటైనింగ్ వాళ్ళు ఎరగ్గొట్టారు. టోటల్గా కనిపించిన వారికి కనిపించినట్టే కొట్టడానికి ప్రయత్నిస్తే ప్రాణరక్షణ కోసం యజమానులు పరా పారిపోవాల్సిన పరిస్థితి. జరిగిన దాష్టీకాలు, దౌర్జన్యాలపై బాధితుల మాటల్లో వారి మాటల్లోనే విందాం. ఏపీ వాయిస్ ప్రత్యేక కథనం.
నేను సింహాద్రి వ్యాలీ అసోసియేషన్ ప్రెసిడెంట్ రవికుమార్ నా పేరు. మా సైట్లో మారిక గణేష్, మారిక అచ్యుతరావు, మారిక సోములు అనే కృష్ణాపురం గ్రామస్తులు అందరూ వచ్చి గత పదిహేను ఇరవై రోజుల నుండి ఈ సైట్లు మా తాతగారులవి, ఇవన్నీ మావి అని చెప్పేసి చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ సైట్లు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గంటో మల్లికేషన్ ఆయన ఫామ్ చేయడం జరిగింది. అప్పుడు కొనుక్కున్నారు. దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల నుంచి వీళ్ళు ఆధీనంలో ఉంది. దీన్ని విఎల్టీలు వేసుకున్నారు, అన్నీ చేశారు. అయినా వీళ్ళు వచ్చి మాదని దౌర్జన్యం చేస్తున్నారు. ఎవరైనా వచ్చి అబ్జెక్షన్ చేస్తుంటే మేము ఎస్టీ వాళ్ళం, మమ్మల్ని ఇలాగా తక్కువ ఇది అని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నారు. దీని నిమిత్తం మేము ఆరులో పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కానీ సీఏ గారు పెద్దగా రెస్పాండ్ అవ్వలేకపోతున్నారు ఆయన. కావున దీని నిమిత్తం కలెక్టర్ గారికి, సిపి గారికి దీని నిమిత్తం మేము వెళ్ళి ఒక రిప్రజెంటేటివ్ ఫామ్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. కాబట్టి వాళ్ళు దయచేసి ఈ ఇష్యూని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేసి సభ్యులందరికీ న్యాయం చేకూర్చాలని కోరుతున్నాను. Thank you very much.
పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో గంటో మల్లికేష్ అనే అతను డెవలప్ చేయడం జరిగింది. ఈ లేఅవుట్లో ఎక్కువ senior citizens, revenue employees, police employees, అలాగే డిఓటీస్ వీళ్ళందరూ కొనుక్కోవడం జరిగింది. ఈ లేఅవుట్ గతంలో అన్అప్రూవ్డ్ లేఅవుట్గా, గ్రామ పంచాయతీ లేఅవుట్గా అప్పుడు డెవలప్ చేశారు. ఆ తర్వాత బీఆర్టీఎస్ కారిడార్ రావడంతో ఏరియా అంతా కూడా కొంచెం మంచి డెవలప్మెంట్ రావడం జరిగింది. అలాగే ఫెసిలిటీ కూడా రావడం జరిగింది. ఎవరైతే ఈ ప్రాంతంలో గతంలో ఈ లేఅవుట్ డెవలప్మెంట్కి సైట్ ఇచ్చారో అదే ఓనర్స్ ఇప్పుడు మళ్ళీ లిటిగేషన్ క్రియేట్ చేసి మా తాత ముత్తాతల ఆస్తి ఇది అన్నట్టు వాళ్ళే అమ్మి వాళ్ళే డబ్బులు తీసుకుని వాళ్ళే ఇక్కడ ప్లాట్ ఓనర్స్ని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. దీని మీద అనేక అనేక సార్లు కంప్లైంట్ చేయడం జరిగింది. అనేక పోలీస్ కేసులు కూడా పెట్టడం జరిగింది.
ఎవరైతే ఈ దూరంగా ఉంటారో, సుదూర ప్రాంతాల్లో ఉంటారో వాళ్ళ సైట్లను టార్గెట్ చేసుకుని వయసులో పెద్దవారిని, అందుబాటులో లేని వారిని వాళ్ళు టార్గెట్ చేసుకుని ఇబ్బంది ప్రస్తుతానికి పెడతా ఉన్నారు. దీని మీద అసోసియేషన్ ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జిల్లా కలెక్టర్ వారిని, పోలీస్ కమిషనర్ని కలుద్దాం అనేది కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చాలా గట్టి చర్యలు తీసుకోవడం కోసం తగిన స్టెప్స్ అన్ని కూడా అసోసియేషన్ తీసుకోవడం జరుగుతుంది. Thanks అండి.
దారపాలెం షోలోను plot number sixty one owners అండి. పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలోను మేము మా అత్తగారేమో అక్కడ ఇక్కడ గంట మల్లికేశ్వరరావు కులిసప్పారావు వద్ద మేము కొనుగోలు చేశాము. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలోను ఇది సర్వే నెంబర్లో తప్పు ఉంటే ఇక్కడ యూని మన అసోసియేషన్ తరపున అది రెక్టిఫై చేసుకోవడం జరిగింది. తర్వాత దీన్ని కాంపౌండ్లు కట్టుకొని గవర్నమెంట్ వేగన్ ల్యాండ్ ట్యాక్స్ వేసుకొని మేము జీవీఎంసీ వారికి కట్టుకోవడం జరిగింది. రీసెంట్గా మేము కన్స్ట్రక్షన్ చేసుకుందామని గత మూడు నెలల నుంచి స్టార్ట్ చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి మారిక సోములు, మారిక గణేష్, మారిక చిత్రరావు మరొక నా ముప్పై పదిహేను మంది దౌర్జన్యంగా మా సైట్ మీదకి వచ్చి మాకు గొడవలు చేస్తూ ఇబ్బంది పెడుతున్నారండి. గతంలో రెండు మూడు సార్లు మేము ఆల్రెడీ సిఐ గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది, కానీ ఎటువంటి స్పందన లేదు. అయితే గత రెండు రోజులుగా మా బిల్డర్ శ్రీనివాసరావు గారికి మేము కన్స్ట్రక్షన్కి ఇచ్చామండి, ఏవీ బిల్డర్స్ గారికి. ఆయన్ని మేము వెళ్ళి ఇమీడియట్గా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. జరిగితే ఇమీడియట్గా వారు ఏదో మా దగ్గర కంప్లైంట్ చేసుకొని మేము మా మదర్ డాక్యుమెంట్ మరియు మా రెటిఫికేషన్ పేపర్స్, మా మిస్సెస్ గారు సేల్ డీడ్ ఇచ్చిన పేపర్స్ కూడా అన్నీ కూడా మేము పోలీస్ స్టేషన్ వారికి సబ్మిట్ చేసాము. వారు ఎఫ్ఐఆర్ కూడా అది అది మమ్మల్ని రసీదు అది ఇచ్చారండి. ఆ రసీదు అది ఇచ్చిన తర్వాత వెంటనే మేము రాత్రి ఎనిమిదిన్నర వరకు, ఎనిమిదిన్నర పది గంటలప్పుడు సుమారు పదిహేను ఇరవై మంది ఆ మా సైట్లో దౌర్జన్యంగా వచ్చి మేము మేము తీసుకున్నటువంటి గొయ్యలన్నీ కూడా కప్పేసి ఇమీడియట్గా అవన్నీ దౌర్జన్యంగా చేసి గంజాయి గట్రా పందు తాగేసి మా మా బిల్డర్ శ్రీనివాసరావు గారు నలుగురు మనుషులు కూడా అక్కడ కాపలా పెట్టడం జరిగిందండి.